విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద వరద ఉధృతి పెరుగుతోంది. ఎగువ నుంచి బ్యారేజీకి వస్తున్న వరద నీరు రెండు లక్షల అరవై ఐదు వేల క్యూసెక్కులుగా ఉంది. కృష్ణానది తూర్పు ప్రధాన కాలువ, పశ్చిమ ప్రధాన కాలువ, గుంటూరు ఛానళ్లతో పాటు బ్యారేజీ దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. బ్యారేజీలోని డెబ్బై గేట్లను తెరిచారు. పది గేట్లను ఐదు అడుగుల మేర, అరవై గేట్లను ఆరు అడుగుల మేర ఎత్తి నీటిని వదులుతున్నారు. కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు, లంక గ్రామ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ విజ్ఞప్తి చేశారు. ఎన్టీఆర్ జిల్లా పరిధిలోని ఇబ్రహీంపట్నం మండలం చిన్నలంకలో కలెక్టర్ పర్యటించి వరద ముంపు పరిస్థితిని పర్యవేక్షించారు. కలెక్టర్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామన్న ఆయన వరద ముంపు బాధితులు nine one five four nine seven zero four five four phone నెంబర్కు సమాచారం ఇవ్వాలని సూచించారు. ఇరవై నాలుగు గంటలు కంట్రోల్ రూమ్ అందుబాటులో ఉంటుందన్నారు. తక్షణం వరద సహాయక చర్యల్లో పాల్గొనేందుకు క్షేత్రస్థాయిలో సమన్వయ శాఖల బృందాలు సిద్ధం చేశారు. పంట్లు, నాటు పడవలతో నదిలో ప్రయాణించవద్దని, వరద నీటిలో ఈతకు వెళ్లటం, చేపలు పట్టడం లాంటివి చేయవద్దని విపత్తు నిర్వహణ సంస్థ కోరింది. అత్యవసర సహాయం కోసం టోల్ ఫ్రీ నెంబర్లకు సమాచారం ఇవ్వాలన్నారు.
ప్రకాశం బ్యారేజ్ కి దాదాపు రెండున్నర లక్షల క్యూసెక్స్ వాటర్ పులిచింతల నుంచి రావడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ లో లేయింగ్ ఏరియాస్ అలాగే రైపేరియన్ విలేజెస్ అయితే ఉన్నాయో రివర్ పక్కన ఉన్న విలేజెస్ అన్నిటికీ అలర్ట్ పెట్టి ఉన్నాము. అన్ని చోట అధికారులు అప్రమత్తంగా ఉన్నారు. ఈవెన్ ఎస్డీఆర్ఎఫ్ టీం కూడా ఎక్కడికక్కడ సంసిద్ధంగా ఉన్నారు. ఎక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా పబ్లిక్ కి అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఇబ్రాహీంపట్నం ఫెర్రీ పాయింట్, అలాగే పైతి సంగమము, చిన్నలంక, పెద్దలంక, సో ఈ ఏరియాలో లో లేయింగ్ ఏరియాస్ ఎక్కువ ఉన్నాయి, గ్రామాలు కూడా ఉన్నాయి కాబట్టి అక్కడ జాగ్రత్తలు వహిస్తూ అక్కడ ఏదైనా కనెక్టెడ్ కనెక్షన్ పోతే పాయింట్ రోడ్డుకి అక్కడ కావాల్సిన బోట్లు ఏర్పాటు ఇవన్నీ చేయడం జరిగింది. ఈ రోజు ఈవినింగ్ కల్లా మాక్సిమం త్రీ లాక్స్ క్యూసెక్స్ కూడా వాటర్ వచ్చే అంచనా ఉంది. దానికి తగ్గట్టుగా మనం తయారీ కూడా ఉంది కాబట్టి ప్రజలు భయపడాల్సిన అవసరం లేదు, కానీ అప్రమత్తంగా ఉండండి. ఎక్కడైతే ఫెర్రీలు, ఘాట్లు అలాగే రివర్ ఏరియాలో నీళ్ళకి దిగకండి. అలాగే పిల్లల్ని, పశువుల్ని కూడా ఎక్కడ నీళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకండి. కొంచెం ఈ టూ డేస్ అప్రమత్తంగా ఉండండి ఈ సందర్భంగా కోరుతున్నాను.